Hi friends, welcome back to S nine textile. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో కాటన్ శారీస్ అయితే చూద్దాము. చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేయటం జరిగింది. ఓన్లీ కాటన్ శారీస్ అయితే చేస్తాను. ఎవ్రీడే కూడా వీడియో అనేది చేస్తాను ఇక నుంచి. సో ఎవ్రీడే మన ఛానల్ నుంచి వీడియో అయితే రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ మన దగ్గర dresses, daily wear saris, fancy saris and పట్టు శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. అలాగే డ్రెస్సెస్లో వచ్చేసి మన దగ్గర two piece set, three piece set, ఆ long frocks, Anarkali frocks, side cut tops, ఇలా పార్టీ వేర్ డ్రెస్సెస్, మన దగ్గర నైటీస్ అండ్ బ్లౌజ్ పీసెస్ ఇలా అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి. లెగ్గిన్ అండ్ జెగ్గిన్స్ కూడా. సో మనకి ఈ రోజుకి ఒక్కొక్క ఐటము ఒక్కొక్క వీడియో అయితే చేసి రిలీజ్ అయితే చేస్తాను. ఖచ్చితంగా మన ఎస్ నైన్ టెక్స్టైల్ని ఫాలో అయితే అవ్వండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి మన ఛానల్ వచ్చేసి. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చిన విషయం ఏదైనా ఉంటే, నచ్చిన విషయం ఉన్నా చేయండి, నచ్చకపోయినా చేయండి. సో మీకోసం, మీ కామెంట్స్ కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాం. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు అయితే కాటన్ శారీస్ బ్లౌజ్ అయితే నేను క్యాట్లాగ్ అయితే చూపిస్తాను చూడండి. మనదంతా కూడా క్యాట్లాగ్. సో మనకి క్యాట్లాగ్ కాబట్టి ఎనీ ఫోర్ ఎనీ ఫైవ్ అలా తీసుకోవాలని ఏం లేదు. సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది. చూడండి, ఇదైతే కాటన్ శారీస్ అనమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉండి విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఇలా నేను మళ్ళీ చూపిస్తున్నాను. పిస్తా కలర్, పిస్తా గ్రీన్, మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది బార్డర్ కలర్లో. అండ్ పోచంపల్లి బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇంకో కలర్ అయితే ఎలా అయితే ఉంది. సో మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు ఒక క్లారిటీ కోసం ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను అనమాట. సో చూడండి, ఇలా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి.
వావ్, చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. వైన్ కలర్ అయితే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అలాగే పళ్ళు కూడా నేను ఒకసారి అయితే మీకు చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు పళ్ళు అయితే ఇలా డిజైన్ అయితే ఉందన్నమాట. సో ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా అయితే ఉందన్నమాట. ఇలా సో దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి. కాటన్ అయితే మీనా కాటన్ అయితే వస్తుంది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉందన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి only four fifty five rupees మాత్రమే. విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మీనా కాటన్ అయితే వస్తుంది. సో ఇందులోనే డిజైన్స్ అనేవి చూద్దాం. సో చూడండి, ఇలా వన్ బై వన్ అయితే వేస్తాను. వీడియో చాలా లెందీ అవ్వకుండా మనం ఏంటంటే కొంచెం మినిట్స్ చిన్న చిన్న వీడియో అయితే చేసుకుందాం అనమాట. టెన్ మినిట్స్ డైలీ అప్లోడ్ చేస్తానని చెప్తున్నా కదా, డైలీ ఒక ఐటెం అప్లోడ్ అయితే చేస్తాను. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. మీనా కాటన్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. మీనా కాటన్ మార్కెట్లో ప్రైస్ వచ్చేసి మనకి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు ఉంది. మన ఎస్ నైన్ టెక్స్టైల్లో only four hundred fifty five rupees మాత్రమే. సో మీకు బ్లౌజ్ కూడా డిఫరెంట్గా రావటం వల్ల చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట.
సో ఇంకా కూడా వేయమ్మ, కలర్స్ అండ్ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ప్రతి దానికి కూడా క్యాట్లాగ్ ఇచ్చారు. క్యాట్లాగ్లో ఏంటంటే మనకి శారీ ఎలా వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మనకి క్లారిటీగా అర్థమవుతుంది. అదే కాకుండా ఫస్ట్ శారీ నేను ఓపెన్ చేసి చూపించాను కాబట్టి సేమ్ బ్లౌజ్ అనేది అలానే వస్తుందన్నమాట.
బుటీస్ వస్తుంది.
వావ్, ఇదైతే ఎక్సలెంట్గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కానీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ కలంకారీ డిజైన్ టైప్లో ఎక్సలెంట్గా అయితే ఉంది శారీ వచ్చేసి. సో మరో డిజైన్ కూడా చూద్దాం. సో చూడండి, ఇది కూడా పెసరపచ్చ అంటాం కదా, అది అనమాట. పెసరపచ్చకి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, కింద బార్డర్ బ్లూ కలర్ వచ్చింది అనమాట. సో ప్రతి దానికి కూడా క్యాట్లాగ్, ఇది క్యాట్లాగ్ ఐటమ్ కాబట్టి ప్రతి దానికి కూడా క్యాట్లాగ్ అయితే ఉంది. సో చూడండి, ఈ ఇలా ప్రతి దానికి క్యాట్లాగ్, పిస్తా కలర్ బ్లౌజ్ వస్తుంది ఇది. చూడండి, మెరూన్ కలర్కి పిస్తా కలర్ ఎక్స చాలా రేర్ కాంబినేషన్ అనమాట. ఇది మాత్రం మెరూన్ కలర్కి పిస్తా కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది వస్తుంది. సో మరో డిజైన్, కలర్ చేంజ్ అవుతుంది, ఆల్మోస్ట్ డిజైన్ అన్నీ ఒకటే, కలర్స్ మీకు అర్థం అవ్వాలని చెప్పి వన్ బై వన్ అయితే వేస్తున్నాను. సో చూడండి, అన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అనమాట. లకాని కాటన్ అలా అంటారు కదా, సో అదే అవే బ్రాండెడ్ ఇవి. సో వేయమ్మ ఇంకా. సో ఎల్లోకి మెరూన్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది, గ్రీన్ సీ గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది వస్తుంది. ఎల్లో కలర్ శారీ వచ్చేసి కూడా మొత్తము. సో ఇది కూడా ఏంటంటే ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో వేయమ్మ, అది కూడా కలర్ వేయి. చూడండి, ఇది కూడా ఏంటంటే ఎక్సలెంట్గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కానీ ఆనియన్ కలర్ అంటాం కదా, అది అనమాట ఇది. సో చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసి ఇప్పుడు ఇది వచ్చేసి కలంకారీ శారీస్ అండి. ఇవి కూడా మీనా కాటన్లో కలంకారీ అనమాట. మలై కాటన్లో కూడా మన దగ్గర కలంకారీ శారీస్ అనేవి ఉన్నాయి. సో ఇదైతే మీనా కాటన్ అయితే వస్తుంది. సో అందులోనే డిజైన్ సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. ప్రైస్ అనేది ఒకటే ప్రైస్ ఉంటుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది మనకి. సమ్మర్ కాబట్టి ఇప్పుడు కాటన్ శారీస్కి బాగా అంటే బాగా డిమాండ్ ఉంది కాబట్టి కాటన్ శారీస్ బాగా సేల్ అవుతున్నాయి. సో ఇది కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట శారీ వచ్చేసి. సో డిజైన్ కానీ బ్లౌజ్ కానీ మనకి చెప్పాను కదా, కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అంటే గ్రే కలర్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట ఇది. సో ఇవి వచ్చేసి డాల్స్ వచ్చాయి అన్నమాట. సో ఈ శారీకి వచ్చేసి కూడా మనకి డాల్స్ వచ్చాయి. సీ గ్రీన్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు కూడా మనకి ఇలా ఈ ప్రింట్ అనేది వస్తుంది. ప్రింట్ ఏం పోదు, ఇది బ్లాక్ ప్రింట్స్ అనమాట. ఇవి పోవు త్వరగా, అసలు పోవు కూడా త్వరగా ఏముంది అసలు పోవు ఇవి. సో ఇది కూడా అందులో కలర్ అన్నమాట. సేమ్ ఒకటే ప్రైస్ అన్నమాట. క్వాలిటీ అనేది ఒకటే వస్తుంది కాబట్టి ప్రైస్ అనేది కూడా ఒకటే ఉంటుంది. సో కలంకారీలో ఇంకా ఉన్నాయి శారీస్ మీనా కాటన్లో. చూడండి, ఇది కూడా వచ్చి కలంకారీ డిజైన్ అయితే వస్తుందన్నమాట. ఎక్సలెంట్గా ఉందన్నమాట ఇది. సో ఇందులో సూపర్.
Wow, purple colour
ఇది కడితే మాత్రం ఎక్సలెంట్. దీనిలో ఒకసారి బ్లౌజ్ చూపిద్దాం వీళ్ళకి. సో మీకు బ్లౌజ్ అనేది చూపిస్తాను నేను ఒకసారి ఇందులో. ఇటు సో ఇది వచ్చేసి పళ్ళు ఎక్సలెంట్గా ఉంది అసలు పళ్ళు వచ్చేసి. సో మనకి బ్లౌజ్ అనేది కూడా ఉంటుంది ఇందులోనే. చూద్దాం బ్లౌజ్ అనేది ఇదిలిచ్చి చూద్దాము, కింద పడుతుంది. ప్లెయిన్ ఇచ్చి ఉంటాడు నాకు తెలిసి, ఎందుకంటే శారీ అంతా డిజైన్ ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే ఖచ్చితంగా ఉండి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో బ్లౌజ్ అయితే ఇదైతే వచ్చిందనమాట, ప్లెయిన్ రాలేదు, కొంచెం బుటీస్ అయితే వచ్చాయన్నమాట. సో దీనిలోనే కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా ఉన్నాయి, కలర్స్ అయితే చూద్దాం. సో చూడండి, దీనిలోనే మనకి బాటిల్ గ్రీన్ అయితే వచ్చేసింది. ఇది కూడా బ్లౌజ్ బుటీస్ అయితే వస్తాయన్నమాట. ఇవన్నీ కలర్స్ దీనిలోనే కలంకారీ ప్యాటర్న్లో. అండ్ మీనా కాటన్ అయితే వస్తుందండి, మళ్ళీ చెప్తున్నాను, కాటన్ వచ్చేసి మీనా కాటన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫైవ్. సో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అయితే టెన్ మినిట్స్ అయితే అవ్వలేదు, దగ్గర దగ్గర మనకి సెవెన్ ఎయిట్ మినిట్స్ వరకు అయితే అయ్యిందనమాట. సో కాటన్ శారీస్ వరకే పెడదామని. సరే ఇంకొక ఐటెం కూడా చూపిస్తాను, మనం టెన్ వరకు చేసేద్దాం వీడియో. అందులోనే ప్యాటర్న్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. కాటన్ వచ్చేసి నేను చెప్పాను కదా మీనా కాటన్ అయితే వస్తుంది. ఆ ప్రతి ఒక్కదానికి కూడా విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. సో ఇలా ఉంటుంది క్యాట్లాగ్ వచ్చేసి, దానిలోనే ఇది డిజైన్ అనేది చేంజ్ అవుతుంది సేమ్ ప్రైజ్లో. సో చూడండి ఎక్సలెంట్గా ఉందన్నమాట అసలు బ్లౌజ్ కానీ ఆ శారీ కానీ ఆ కలర్ కాంబినేషన్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంది ఆ డిజైన్ కానీ. సో చూడండి ఇంకోటి వచ్చేసి ఈ కలర్ కూడా బాగుంది. ఈ క్యాట్లాగ్లు మాత్రం సూపర్గా చించేసింది అనుకోండి ఈ మీనా కాటన్లో, సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి అన్నమాట ఇవి వచ్చేసి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. కలర్ వచ్చేసి కలర్ కాంబినేషన్ కానీ మనకి శారీ అంతా పేరప్ చేస్తే ఇలా అయితే వస్తుంది. బ్రౌన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. మళ్ళీ చెప్తున్నాను, బ్రౌన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో శారీ వచ్చేసి ఎక్సలెంట్గా అయితే ఉంది, చెప్పాను కదా మీనా కాటన్ అయితే వస్తుంది అనమాట ఇది. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీరు చూసారనుకుంటున్నాను. ఇంకొక రెండు కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇది కూడా వచ్చేసి మనకి నేవీ బ్లూ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ శారీ మాత్రం డీసెంట్ లుక్ అయితే ఉంటుంది ఇది కాటన్ శారీస్లో కూడా. సో ఇది కూడా చూడండి మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. మనం శారీ కడితే మాత్రం ఇలా అయితే ఉంటుందన్నమాట. చాలా నీట్గా ఉన్నాయి క్యాట్లాగ్లు వచ్చేసి కూడా. సో చూడండి ఇది కూడా అంతే, మనకి గ్రే కలర్
సీ గ్రీన్ నెమలి పింఛం రంగు.
సీ గ్రీన్కి ఇది నెమలి పింఛన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మీరు క్యాట్లాగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. సేమ్ క్యాట్లాగ్ ఎలాగైతే ఉందో సో శారీ మనం వేరే కట్టుకుంటే కూడా అలానే ఉంటుందన్నమాట. సో దానిలోనే ఇది ఇంకొక కలర్ గ్రే కలరు, మనకి దీనిలో సీ గ్రీన్ గ్రీన్ లా కనిపిస్తుంది. గ్రే కూడా కాదు, అదొక కలర్ బాటిల్ గ్రీన్కి గ్రేకి మిడిల్లో ఉండే కలర్ అనమాట ఇది. నేను చెప్పాలన్నా కూడా రావటం లేదు. సో ఆ కలర్ అయితే ఇది మనకు చూడటానికి బాటిల్ గ్రీన్ లాగా ఉంది, బట్ ఇది బాటిల్ గ్రీన్ అయితే కాదనమాట, డిఫరెంట్ కలర్ అయితే ఉంది. చాలా రేర్గా అయితే దొరుకుతుంది ఈ కలర్ వచ్చేసి. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే చూసారు కదా టెన్ మినిట్స్. ఇలాగే డైలీ ఒక్కొక్క వీడియో అయితే డైలీ అప్లోడ్ చేస్తానన్నమాట. సో చూడండి డైలీ మన వీడియో వచ్చేసి డైలీ లెవెన్ థర్టీ కల్లా వీడియో అప్లోడ్ అయితే చేస్తాను.
చూడండి, ఈరోజు వీడియో అయితే చూసేసారు కదా, రేపు మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. ఈరోజు కాటన్ శారీస్ చూసాం, రేపు సిల్క్ శారీస్, ఎల్లుండు మళ్ళీ ఫ్యాన్సీ శారీస్, డ్రెస్సెస్, అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్ అయితే పెడతాను. సో వీడియో అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. సో మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సో షేర్ చేయండి, మాకు కామెంట్ చేయండి. సో మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. మన సిటీ మార్కెట్, ఇది మన షాప్ వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పది, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, ఏ బ్లాక్లోనే ఉంటుంది. సో నేను అడ్రస్ మొత్తం కూడా డిస్క్రిప్షన్లో నేను కింద ఇచ్చేస్తాను. సో మీరు అలా అడ్రస్ చూసుకొని కూడా షాప్ని అయితే విజిట్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. సో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.